పేదరికం విజయానికి అడ్డు కాదని నిరూపించి అందరికీ ఆదర్శంగా నిలిచిన యువతి. ఇస్రోలో జాబ్ కు నో చెప్పి ఎంఎన్సీలో ఏకంగా ఏడాదికి అరకోటి జీతంతో ఉద్యోగం సాధించింది ఓ యువతి. సాధారణంగా చదువుకునే యువతి యువకులు బాగా చదువుకొని మంచి ప్యాకేజీ ఉన్న ఉద్యోగం లేదంటే ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి కలలు కంటుంటారు. అయితే అందరూ ఆ ప్రయత్నంలో విజయం సాధించలేరు. ఎవరైతే పట్టుదలగా ప్రయత్నిస్తారో వారు మాత్రమే అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇక వారే చాలా మందికి స్ఫూర్తి ప్రదాతలుగా నిలుస్తారు. అయితే ఇలాంటి అరుదైన ఘనత సాధించే వారిలో యువతులు ఉండడం మరింత గర్వకారణంగా భావిస్తారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామానికి చెందిన అశ్రిత అనే యువతి తల్లిదండ్రులు ఇద్దరు వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవారు. వారికి పెద్దగా చదువుపై అవగాహన లేదు. కానీ బిడ్డను మాత్రం కోరుకున్న చదువు చదివించాలని భావించారు. ఇక అశ్రిత కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టాలను చూస్తూ పెరిగింది. చదువులలో ముందుండేది. పదవ తరగతి ఇంటర్లో మంచి మార్కులు సాధించింది. ఆ తర్వాత ఊరికి సమీపంలోని జ్యోతిష్మతి కాలేజీలో బీటెక్ లో చేరింది. అక్కడే అందరికీ భిన్నంగా ఆలోచించింది అశ్రిత. బీటెక్ చేరిన వారు మరీ ముఖ్యంగా అమ్మాయిలు సాఫ్ట్వేర్ జాబ్ పై ఆసక్తి చూపుతారు. కానీ అశ్రిత మాత్రం అందుకు భిన్నంగా హార్డ్వేర్ ఫీల్డ్ ను ఎంచుకుంది. సాఫ్ట్వేర్ ను వద్దనుకొని త్రిబుల్ ఐటీలో ఎంటెక్ చేయాలని భావించింది. గేట్ కోచింగ్ తీసుకోవాలని అనుకుంది. దానిలో భాగంగా కరీంనగర్ లో ఉచిత కోచింగ్ ఇస్తున్న ఓ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయ్యింది. తొలి ప్రయత్నంలో మంచి ర్యాంకు రాకపోవడంతో మరోసారి రాసింది. అలా రెండు వేల ఇరవై రెండులో గేట్ లో ముప్పై ఆరవ ర్యాంకు తెచ్చుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎంటెక్ పూర్తయింది. కాలేజ్ ప్లేస్మెంట్ లో ఎన్విడియా కంపెనీ నుంచి ఏడాదికి యాభై రెండు లక్షల రూపాయల ప్యాకేజీతో కొలువు సాధించింది. గేట్ లో ముప్పై ఆరవ ర్యాంకు రావటంతో ప్రతిష్టాత్మక ప్రభుత్వ కంపెనీలైన ఇస్రో, డిఆర్డిఓ, బార్కులలో జాబ్ అవకాశాలు తలుపులు తట్టాయి. అయినా వద్దనుకొని ఇక తాజాగా క్యాంపస్ ప్లేస్మెంట్ లో ఏడాదికి యాభై రెండు లక్షల రూపాయల ప్యాకేజీతో కొలువు సాధించింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు కూడా మంచి అవకాశాలు అందుకోవచ్చు అని నిరూపించింది అశ్విత. ఆమె సాధించిన విజయం చూసి అశ్రిత తల్లిదండ్రులు గర్వపడుతున్నారు.